హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఒక వన్ మంత్ బ్యాక్ మా కిటికీ పక్కన ఇలా ఒక చిన్న గూడు పెట్టింది. ఆ తర్వాత సర్లే అని నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఒక టూ డేస్ తర్వాత చాలా ఒత్తుగా గూడు కట్టేసి ఉంది. సరే అని అందరూ పడేసేయమని చెప్పారు. నేను మాత్రం ఎందుకులే, మనం అక్కడ ఎలాగూ మనకు అదేమి యూజ్ ఉండదు, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అలా వదిలేశాను. బట్ అది త్రీ ఎగ్స్ పెట్టింది. కానీ ఒక రోజు మాత్రం మేము చూడగానే షాక్ అయ్యాం. ఒక చిన్న బర్డ్ ఉంది, అది అసలు ఎంత బాగుందో. తన్షి మాత్రం ఆ రోజంతా ఆ బర్డ్ దగ్గరే ఉంది, ఆడుతూ ఉంది. దాన్ని పట్టుకుందామని ట్రై చేసింది. బట్ నేనైతే మిర్రర్ వేసేసాను, ఎందుకులే పిల్లలు పాడు చేసేస్తారులే, తెలియదు కదా పిల్లలకి అని. బట్ నెక్స్ట్ డే ఇంకో బర్డ్ ఉంది. త్రీ ఎగ్స్లో టూ ఎగ్సే గుడ్లు అయ్యాయి, గుడ్లు పిల్లలు అయ్యాయి. ఇంకో ఎగ్ మాత్రం అవ్వలేదు. ఇంకా ఈ బర్డ్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అది పక్షి గూడిని ఎంత నీట్గా ఉంచుకుందో అసలు. పిల్లలు అవ్వంగానే ఆ గుడ్లు డొల్లల్ని బయటపడేసి ప్రతిరోజు దీన్ని నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండేది. ఈ బర్డ్స్ నుంచి కూడా మనం చాలా నేర్చుకోవాల్సింది ఉంటుంది, ఎందుకంటే దీనిలో ఎంత ఆర్ట్ ఉందో చూడండి. ఇంకా సెకండ్ డే వీడియో అండి ఇది. బట్ థర్డ్ డే వచ్చేసరికి లైట్ లైట్గా కొంచెం కొంచెం రెక్కల మీద జుట్టు రావడం స్టార్ట్ అయినాయి. ఇది సెకండ్ డే వీడియో కాబట్టి ఇంకా రెక్కలు రాలేదు, జస్ట్ కొంచెం ఫ్లెష్ మీద బ్లాక్ షేడ్ వచ్చింది అంతే. అంతకుముందు వైట్గా ఉంది, ఇప్పుడు కొంచెం బ్లాక్ షేడ్ వచ్చింది. బట్ ఇవి లెగలేకపోతున్నాయి, మేమైతే అలా చూడలేకపోయాం. బాగా ఎండలున్నాయి, ఏం చేద్దామా అని అనుకున్నాం. బట్ అది తీస్తే వాటికి ఇబ్బంది, అవి కూడా భయపడతాయని మేము తీయలేదు. బట్ థర్డ్ డే కల్లా కొంచెం యాక్టివ్ అయినాయి, జస్ట్ కొంచెం రెక్కల మీద జుట్టు వచ్చింది బాగానే, కొంచెం నోరు తెరుస్తున్నాయి. వాళ్ళ మదర్ ఫుడ్ తీసుకొచ్చి పెడుతుంది. నేనైతే వాటర్ పెట్టాను. ఫస్ట్ టూ త్రీ డేస్ ఏం ఫుడ్ పెట్టలేదు, ఎందుకంటే వా అవి ఏమన్నా తింటే వాటికి ఏమన్నా ప్రాబ్లం అవుతాయేమో, వాళ్ళ మదర్కే తెలుసు కదా ఏం పెట్టాలో అని. మనం పెడితే వాటికి ఏమన్నా గొంతుకు అడ్డం పడతాయా, అప్పుడే పుట్టినాయి కదా అని చెప్పేసి నేనేం పెట్టలేదు. బట్ వాటర్ అయితే పెట్టేదాన్ని. ఈ తరువాత ఈ వీళ్ళ మదరు అస్సలు ఆ కిటికీ తీసి వాటర్ పెట్టేంత టైం కూడా నాకు ఇవ్వదు. జస్ట్ తీయంగానే అరిచేస్తూ ఉంటుంది నా మీద, వాటి పిల్లల్ని ఏం చేస్తుందో అని. అలానే ఉంటారు కదా మదర్స్ అంటే, పిల్లల మీద ఈగ కూడా వాలనివ్వరు. బట్ తన్షిగాడైతే మాత్రం రోజు పొద్దున్నే లేచి వాటిని చూసి హాయ్ హాయ్ అని అంటూనే ఉంటుంది పద్దాక.
ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఈ పక్ బర్డ్స్తో ఆడుకోవటమే సరిపోతుంది. తనిషి మీ ఫ్రెండ్ ఏది అనగానే ఈ బర్డ్స్ని చూపించేస్తుంది. ఆ తర్వాత ఇది ఫోర్త్ డే వీడియో అండి. ఫోర్త్ డే కల్లా మ్యాక్సిమం హాఫ్ వరకు జుట్టు వచ్చేసింది. కళ్ళు కూడా తెరిచి చూస్తుంది ఫోర్త్ డే కల్లా. కొంచెం యాక్టివ్ అనిపించింది నా నాకు కూడా. అంతకుముందు బాగా ఎండల వల్ల ఏమో తెలియదు, అది కాక చిన్న చిన్నగా ఉన్నాయి కదా, చాలా టయర్డ్గా అనిపించేయి. చూసి అమ్మో ఇవి ఎలా ఉంటాయో ఈ ఎండలో అనుకునేదాన్ని. బట్ మనం ఏం చేయలేం కదా, అవి వాటర్ ఏమన్నా కప్పుదామన్నా వాళ్ళ మదర్ ఊరుకునేది కాదు. బట్ ఇప్పుడు యాక్టివ్ అయిపోయినాయి. ఆ తర్వాత ఇది ఫిఫ్త్ డే వీడియో అండి. ఇంకా మ్యాక్సిమం మొత్తం కవర్ అయిపోయింది వాటికి, ఇంకా మామూలు పక్షిలాగా వచ్చేసింది. చక్కగా ఆడుకుంటున్నాయి, ఏమన్నా పెట్టినా కూడా తింటున్నాయి. నేనైతే గోధుమ రవ్వ అవన్నీ పెట్టాను, లైట్ లైట్గా తినినాయి అంతే. బాగా చూస్తున్నాయి, ఏమన్నా అంటున్నా కూడా రియాక్ట్ అవుతున్నాయి. ఇలా ఉంటాయిలే ఒక వన్ వీక్ అనుకున్నాం. బట్ ఇలా ఫిఫ్త్ డే అయిపోయిందో లేదో మేము సిక్స్త్ డే మార్నింగ్ పొద్దున్నే లెగవగానే డోర్ ఓపెన్ చేసి చూస్తే ఒక్క బర్డే ఉంది, ఇంకో బర్డ్ లేదు. అయ్యో ఇంకా రెక్కలు వచ్చేసినాయి కదా, వెళ్ళిపోతుందిలే అని అనుకున్నాము. ఒకటి ఉంది కదా అనుకున్నాము, కానీ ఈవినింగ్కి ఆ ఇంకోటి కూడా వెళ్ళిపోయింది. జస్ట్ ఈ పక్షి గూడు మాత్రమే అక్కడ ఉంది. నేనేమనుకున్నానంటే సరే గుర్తుగా ఉంటుంది కదా ఈ పక్షి గూడు, ఏమన్నా డిఐవై చేసుకుందాంలే అని అనుకున్నాను. బట్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఈ గూడు అస్సలు లేదండి. గూడును కూడా తీసుకెళ్ళిపోయింది. ఈ వీడియో నేను చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇలాగ చాలామంది ఇళ్ళల్లో ట్రై చేస్తూ ఉంటాయి గూడు పెట్టడానికి, పిల్ల గుడ్లు పెట్టేటప్పుడు పొదిగేటప్పుడు. సో మనం తెలుసో తెలియకో పడేస్తూ ఉంటాం. మీకు కనుక అది యూజ్ అయ్యే ప్లేస్ కాకపోతే, ఒకవేళ యూజ్ అయ్యే ప్లేస్ అయినా కొంచెం అడ్జస్ట్ అవ్వగలిగితే అవి అక్కడే ఉంచేసేయండి. ఎలాగూ టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ గూడుని అది తీసుకెళ్ళిపోతుంది, తన పిల్లల్ని కూడా తను తీసుకు.